Hello everyone, welcome back to our channel. ఈరోజు శుక్రవారం రోజు నేను ఇంట్లో చేసుకున్నటువంటి పూజ. ఈరోజు అమ్మవారికి అయితే నేను చాలా చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా మనకు నచ్చినట్టుగా పూజ అనేటువంటిది చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందులో శుక్రవారం రోజు ఈసారి ఏకాదశితో కలిసి వచ్చింది కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైన రోజుగా చెప్పుకుంటాము. ఇంకా ఈరోజు అయితే నేను ఈ విధంగా పూజా రూమ్ అయితే అలంకరించుకొని చక్కగా కామాక్షి దీపం అయితే వెలిగించుకున్నాను. ఇలా నేను ప్రతిరోజు వెలిగిస్తాను కామాక్షి దీపము, ఎవ్రీడే వెలుగుతూనే ఉంటుంది. ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. ఇవాళ శుక్రవారం కదా, అమ్మవారికి నేను ఈరోజు లలిత సహస్రం ప్రతి శుక్రవారం చదువుకుంటాను. లలిత సహస్రం చదువుకొని అమ్మకి నైవేద్యంగా ఎంతో ఇష్టమైనటువంటి పాలను, ఇంకా దాంతోపాటు చాలా ఇష్టమైనటువంటి బెల్లం పాకంను, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పండ్లను, యాపిలు, ఆరెంజు, తర్వాత ఇవి ఇక్కడ ఖర్జూరకాయలు అండి, పండ్లు ఇవి కూడా పెట్టాను. అమ్మకు చాలా ఇష్టం ఇవి. సో అందుకోసమనే ప్రతి శుక్రవారం నేను ఇలానే చేస్తాను. మనము ప్రతి శుక్రవారము లలిత సహస్రం చదువుకున్నప్పుడు అమ్మకు ఏమి పెట్టినా పెట్టకపోయినా కనీసము ఈ పానకం అనేది సమర్పించినట్లయితే అమ్మ చాలా సంతోషపడుతుంది. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, లలిత సహస్రం చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పానకాన్ని మనము స్వీకరించాలి అన్నట్టు ఇంట్లో వాళ్ళు అందరూ స్వీకరించాలి. లేదా వాళ్ళకి తీసుకోవడం ఇష్టం లేకపోతే కనీసము ఒక 2-3 స్పూన్స్ అయినా తాగే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే మనము లలిత సహస్రము చదివిన తర్వాత అప్పుడు ఆ శక్తి అనేటువంటిది మనం ఇక్కడ పెట్టినటువంటి నైవేద్యంలోనికి వస్తుంది. అందుకోసమనే మనము ఖచ్చితంగా ఈ వీటిని పెట్టినటువంటి నైవేద్యాలను, ఈ పానకాన్ని, పాలను ఖచ్చితంగా స్వీకరించాలి. అప్పుడే మనకు పూజ ఫలితము అనేటువంటిది లభిస్తుంది. నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తాను. ఇంకా ఈరోజైతే ఈ విధంగా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అసలు పూజ చేసుకుంటే అసలు ఆ పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వేరేలాగా ఉంటుంది. పూజ చేయని రోజుకును పూజ చేసిన రోజుకు చాలా తేడాగా అనిపిస్తుంది. ఒకరోజు ఏదైనా మనకు ఏదైనా అడ్డుగా వచ్చి మనం పూజ చేయలేక మనం ఆ రోజు పక్కకు ఉన్నట్లయితే అసలు నాకైతే ఆ రోజు నిద్ర కూడా పట్టదు కరెక్ట్గా. ఈరోజు నేను పూజ చేసుకోలేదు అని నా మనసంతా పూజ రూమ్లోనికే లాగుతూ ఉంటుంది. అట్లా మనము ఒక్కసారి పూజకు అమ్మవారికి, ఈ స్వామివారికి, దత్తాత్రేయ స్వామికి మనం కనెక్ట్ అయినట్లయితే వీళ్ళనే కాదు, ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఒక ఇష్టదైవం అనేటువంటిది ఉంటుంది అన్నట్టు. వాళ్ళకి మనము పూజ చేస్తూ కనెక్ట్ అయినట్లయితే మనము ఉండలేమండి. ఖచ్చితంగా పూజ చేసుకోవాలని మన మనసు కోరుకుంటూనే ఉంటుంది. అలాగే నేనైతే దత్తాత్రేయ స్వామికి ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రం అయితే చదువుకుంటాను. ఇంకా వీలైనప్పుడు 11 సార్లు, ఒకవేళ టైం కుదరట్లేదు అనుకున్నప్పుడు కనీసం డైలీ వన్స్ అయినా నేను చదువుకుంటాను. అది చాలా పవర్ఫుల్ అన్నట్టు అసలు. ఇంకా ఈరోజు పొద్దున్నైతే లలిత సహస్రం చదివాను కదా, అలాగే సిద్ధమంగళ సూత్రం కూడా ఒకసారి చదివాను. మళ్ళీ సాయంత్రము 11 సార్లు చదువుకుంటాను. దీంతోపాటు ప్రతి శుక్రవారము కనకధార స్తోత్రము. ఒకవేళ చదవడం వీలు కానప్పుడు మనము విన్నా కూడా అదే ఫలితము అనేటువంటిది లభిస్తుంది. నేను ప్రతి శుక్రవారం చదువుకుంటాను కనకధార స్తోత్రము, లలిత సహస్రము అనేటువంటిది. చాలా మంచి ఫలితాలు అనేటువంటివి ఉంటాయండి. మనము ఏదో ఒక కోరికతోటి చేసినప్పుడు ఆ కోరిక నెరవేరుతుంది. ఎలాంటి కోరిక లేకుండా అమ్మను సేవించుకోవాలనేటువంటి ఇష్టంతో పూజ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలా అమ్మను సేవించుకోవాలి, అమ్మకు ఈ విధంగా పూజ చేయాలి అని అనిపించిన ప్రతి ఒక్కరూ అమ్మకు మనం పూజ చేసినట్లయితే మనకి ఏం కావాలో అమ్మకు తెలుసు. మనం అడగకపోయినా మనకు కావాల్సింది అమ్మ మనకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది అన్నట్టు. అదే అమ్మ యొక్క గొప్పతనము. ఇంకా నాకైతే అన్నిటికంటే అసలు ఎంత ఫలితం ఇచ్చినటువంటి పూజ ఏంటిది అని అంటే తొందరగా అంటే తొందరగా అన్ని పూజలలో ఫలితం దక్కుతుంది, కానీ కొంచెం టైం అనేటువంటిది తీసుకుంటుంది అన్నట్టు. సో అలాగే అన్ని పూజల కంటే దత్తాత్రేయ స్వామి యొక్క సప్తాహ పారాయణం అనేటువంటిది నాకు చాలా త్వరగా రిజల్ట్ అనేటువంటిది ఇచ్చింది అన్నట్టు. 1 వీక్లోనే రిజల్ట్ అనేటువంటిది కనిపించింది సంపూర్ణ పారాయణం కంప్లీట్ చేసిన తర్వాత. స్వామికి మనం పూజ చేస్తున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా స్వామి తీసుకుంటారు, ఖచ్చితంగా మన ముందు వచ్చి నిలబడతారు స్వామి, మన పూజను స్వీకరిస్తారు. ఆ వైబ్రేషన్స్ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. అయితే ఈ స్వామితో పాటు అమ్మ అనఘామాత ఉంది కదా, అనఘామాత అనఘాష్టమి వ్రతం చేసినాక 1 వీక్లోనే నా కోరిక అనేటువంటి తీరింది. అది కూడా నేను మీకు తర్వాత షేర్ చేస్తాను. చాలా పవర్ఫుల్ అండి అనఘాష్టమి వ్రతం అనేటువంటిది. వీలైతే చేసుకోండి. ప్రతి బహుళ అష్టమి రోజు చేసుకుంటారు. ప్రతి నెలలో వచ్చేటువంటి బహుళ అష్టమి రోజు మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి తెలియని వాళ్ళు అయితే. అంటే నేను చెప్పినంత మాత్రాన మీరు చేసుకోవాలని లేదండి. ఎందుకు అని అంటే స్వామి యొక్క అనుగ్రహం ఉంటేనే మీరు ఆ పూజ చేసుకోగలుగుతారు. అది ఆ స్వామి యొక్క కృప.
అది స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి నాకు చాలా టైం పట్టింది. ఇప్పుడు నేను స్వామిని పూజించబట్టి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలలో నా లైఫ్ చాలా అంటే చాలా చేంజ్ అయిందండి. అసలు పుట్టుకతోనే దత్తాత్రేయ స్వామి గురించి తెలిసిన వాళ్ళైతే చాలా అదృష్టవంతులు నా దృష్టిలో. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం లేకుండా మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు దత్తాత్రేయ స్వామిని కనుక మనం పూజించినట్లయితే ముగ్గురు త్రిమూర్తులు సంతృప్తి చెంది మనకు గురువు యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తారని స్వామి చరిత్రలో చెప్పారండి. అది మనకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ పూజ చేసే వాళ్ళకు ఖచ్చితంగా తెలుస్తుందండి. ఇక దాని గురించి మనం ఎక్స్ప్లెనేషన్ అంటే కొంతవరకు చేయొచ్చు. చేస్తే అది వాళ్ళకి ఎవరికైతే వాళ్ళు విని వాళ్ళు ఆచరిస్తున్నారు అని అంటే అది స్వామి యొక్క అనుగ్రహం వల్లనే వాళ్ళు వింటారు, ఆచరిస్తారు. అది స్వామి కృప ఉంటేనే పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు కొంతమందికి మనం బుక్ ఇస్తాము, చదవండి దీనివల్ల మీకు బాగుంటుంది, మీ లైఫ్ చేంజ్ అవుతుంది అని కూడా మనము సప్తాహ పారాయణం కంప్లీట్ అయిపోయిన తర్వాత బుక్ కూడా ఇస్తాం. కానీ వాళ్ళు చదవలేరు కొంతమంది. ఎందుకంటే స్వామి యొక్క అనుగ్రహం అనేటువంటిది వాళ్ళకు ఉండదు. ఆ బుక్ కూడా ఓపెన్ చేసి చూసే అంత పరిస్థితిని కూడా స్వామి కల్పించరు. ఎందుకంటే వాళ్ళ కర్మ అనేటువంటిది ఉంటుంది. ఆ కర్మ ప్రభావం వలన, కలి ప్రభావం వలన వాళ్ళు అసలు బుక్ కూడా ముట్టుకోలేరు అన్నట్టు అలా ఉంటుంది అన్నట్టు. ఆ స్వామి నాకైతే 10 ఇయర్స్ నుంచి స్వామి దగ్గర దగ్గర కనిపిస్తూనే ఉన్నారు. కానీ నా మనసులోకి చేరడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. స్వామి వల్లనే చాలా అద్భుతాలు అనేటువంటివి జరిగినాయి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాము. Thank you for watching.